వాళ్ళు అరేంజ్ చేస్తారనమాట మన సేవ ఎక్కడ చేయాలని. విష్ణు నివాసం నుంచి ఇస్కాన్ టెంపుల్కి అయితే ట్వంటీ రూపీస్ తీసుకున్నారండి మనిషికి. వాళ్ళకి వెళ్ళగానే మాకు ఫస్ట్ కనిపించింది స్వర్ణ శ్రీనివాసం. హాయ్ అండి, బాగున్నారు అందరూ? Welcome back to my channel Mee Andhra Ammayi.
ఈ రోజైతే మాకు గోవిందరాజ స్వామి టెంపుల్లో సేవ వేశారండి.
మార్నింగ్ లెగ్గానే మనకి మార్నింగ్ డ్యూటీ అయితే స్లిప్ అయితే ఇచ్చేస్తారు. ఏ టైం నుంచి ఏ టైం దాకా చేయాలి అని స్లిప్ అయితే ఇచ్చేస్తారు. ఆ స్లిప్ తీసుకుని మనం ఇప్పుడైతే గోవిందరాజ స్వామి టెంపుల్కి వచ్చేసాము. వాళ్ళు అరేంజ్ చేస్తారనమాట మన సేవ ఎక్కడ చేయాలని. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం సేవ అయిపోయిన తర్వాత కంపల్సరీ ఆ పేపర్ మీద సంతకం చేయించుకోవాలి, ఇక్కడ మనం డ్యూటీ కంప్లీట్ చేసామని. ఆ సంతకం చేసుకుని పట్టుకెళ్ళి మళ్ళీ ఆఫీస్లో అప్ చెప్పాలన్నమాట. ఇప్పుడైతే మా డ్యూటీ అయిపోయింది. మేము భోంచేద్దామని అన్నదానం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే లైన్ చాలా ఉంది. ఆ టెంపుల్ లా ఉంది కానీ టెంపుల్ కాదండి అది, చాలా బాగుంది చూడడానికి, ఎప్పుడో పాతదనమాట. ఇప్పుడైతే లైన్ అయితే చాలా ఉంది. ఇంకా నుంచుంటే తర్వాత ఒక అతను అన్నారు అనమాట, సేవ వాళ్ళు కదమ్మా వెళ్ళిపోండి పక్క నుంచి. సరే అయితేని పక్క నుంచి అయితే వెళ్తున్నామండి. మాకైతే ఇప్పుడు నా గోవిందరాజ స్వామి టెంపుల్లో నాకు వేసిన డ్యూటీ ఏంటంటే ట్వంటీ రూపీస్ దర్శనం దగ్గర సపరేషన్ ఫ్రీ దర్శనం ఉంటారు కదా, ఏ లైన్లోకి వాళ్ళని పంపాలన్నమాట. ట్వంటీ రూపీస్ టికెట్ చూపిస్తే ట్వంటీ రూపీస్ లైన్లోకి పంపుతాము, ఫ్రీ దర్శనం అయితే ఫ్రీ దర్శనం లైన్లోకి పంపుతాము. నాకైతే ఈ రోజు గుళ్ళు వేసిన డ్యూటీ అయితే అదండి. భోజనం అయితే చేసేసాము. భోజనం చేసేసి బయటకు అయితే వచ్చేసామండి. నుయ్యి చూసారా, నుయ్యి లోపల వాటర్ ఏమి లేవండి, క్లోజ్ చేసి ఉంది. ఏంటి నుయ్యి అని లోపలికి చూస్తే ఎందుకు వాటర్ ఏమి లేవు. దీని చుట్టూరు కూడా ఏవేవో రాసున్నాయి. గోపకృష్ణ పదిహేనో శతాబ్దం అని, నాగా పంతొమ్మిదో శతాబ్దం అని అలా రాసున్నాయి అనమాట చుట్టూరును, నుయ్యి చుట్టూరును. ఈ ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. చూ మొత్తం నేచర్ తో చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇది గుడి కాదు కానీ మొత్తం రాయి చూసారా, ఎప్పుడుతో పాతదనమాట. ఇక్కడ చాలా మంది పడుకున్నారనమాట. మామూలుగా దర్శనానికి వచ్చిన వాళ్ళు, గోవిందరాజ స్వామి గుడికి వచ్చిన వాళ్ళు చాలా మంది నిద్రపోతున్నారు ఈ లోపల అయితేని. మా డ్యూటీ అయిపోయింది, భోజనం కూడా అయిపోయింది కదా. ఇప్పుడైతే విష్ణు నివాసానికి వెళ్దామని వెళ్ళిపోతున్నాం అనమాట గోవిందరాజ స్వామి గుడి నుంచి. విష్ణు నివాసానికి వెళ్ది అక్కడైతే మళ్ళీ ఇస్కాన్ టెంపుల్కి వెళ్దాం, తిరుపతిలో బాగుంటది అంటే మళ్ళీ ఇస్కాన్ టెంపుల్కి వెళ్దామని అక్కడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. కొంచెం రెస్ట్ తీసుకుని విష్ణు నివాసం నుంచి ఇస్కాన్ టెంపుల్కి అయితే ట్వంటీ రూపీస్ తీసుకున్నారండి మనిషికి. మేమైతే జీప్ మీద వచ్చాం మేము అందరం కలిసి. చూసారు ఇస్కాన్ టెంపుల్. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అయితే వాటర్ ఉందన్నమాట, చెరువులాగా చిన్నది. ఆ వాటర్ దగ్గర అయితే విష్ణుమూర్తిది అలా విగ్రహం ఉన్నాయన్నమాట పక్కన. ఇక్కడైతే భగవద్గీత పెట్టారు లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ అయితే ఇస్కాన్ టెంపుల్ ఉంది. టెంపుల్ మాత్రం blue colour and gold colour combination లో చాలా బాగుందని చూడడానికి. లోపలికైతే ఫోన్ ఎలవ్ లేదంట, ఇక్కడ దాకా అయితే వీడియో తీసాను. లోపలికి వెళ్ళాకైతే కృష్ణుడిని చూసాక చిన్న వీడియో అయితే తీయాలనిపించిందండి. ఎంత బాగున్నాడు అంటే కృష్ణుడు అంత బాగున్నాడు అనమాట.
ఇప్పుడైతే బయటకు వచ్చేసాము. చూసారా చిన్న కిట్టయ్య భలే ఉన్నాడు చిన్న కిట్టయ్య. మేమైతే షాప్స్ ఉన్నాయి బయట, మేము మామూలుగా ఏమైనా తీసుకుందామని చూస్తున్నాం అన్నమాట. ఇస్కాన్ టెంపుల్లోనే దర్శనం చేసుకుని కొంచెం కిందకు వచ్చేస్తే అక్కడైతే చాలా షాప్స్ ఉన్నాయి. చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ప్రతి దేవుడి విగ్రహం ఉందన్నమాట. మనం కొనుక్కోవచ్చు కావాలితే. ఇక్కడైతే మేము అందరం కలిసి ఒక ఫోటో దిగేసాం అనమాట. బయటకు వచ్చేసాము. ఇస్కాన్ టెంపుల్ అయితే బయటకు వచ్చేస్తే ఇంక ఈ సైడ్ అయితే ఇలా ఉంది. నేనైతే రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాను. సెకండ్ టైం తిరుపతి ఇస్కాన్ టెంపుల్కి వచ్చాను. నేనైతే ఇప్పటికి రెండు వెళ్ళాను, ఒకటి రాజమండ్రి ఒకటి తిరుపతి అంతే. ఇస్కాన్ టెంపుల్ అయితే కృష్ణుడి దర్శనం చాలా బాగా జరిగింది. ఇస్కాన్ టెంపుల్ చాలా పెద్దగా ఉంది తిరుపతిలోది అయితే, రాజమండ్రిలోది కూడా పెద్దదే. చూసారు ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడైతే రూమ్కి అయితే వెళ్ళిపోదామని రూమ్కి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే అయితే మాకు అన్నదానం దగ్గర పడింది, శ్రీనివాసం కాంప్లెక్స్ అనమాట. ఇప్పుడైతే అక్కడికైతే పొద్దున్నే లెగిసి రెడీ అయిపోయామన్నమాట. ఇందుకే మాకు డ్యూటీ లెవెన్ థర్టీకి అంట. మేము స్లిప్కి వెళ్తే లెవెన్ థర్టీకి రండి, లెవెన్ థర్టీకి డ్యూటీ అని చెప్పారు. సరే అయితే అని స్లిప్ తీసుకుని అయితే స్టార్ట్ అయ్యాము. పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు వీళ్ళే తీసుకెళ్లారనమాట. అది బాగా దూరం కాబట్టి, ఇది కొంచెం దగ్గరే కదా మమ్మల్ని వెళ్ళిపోమన్నారు. మేమైతే మా ఓన్ ఛార్జెస్ పెట్టుకుని వెళ్ళాం. ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. శ్రీనివాసం దగ్గరికి అయితే వచ్చేసాము. లోపల అన్నదానం దగ్గర అయితే మాకు డ్యూటీ వేశారు. అన్నదానం దగ్గర డ్యూటీ అని అన్నారు కానీ ఏం చేయాలి ఏంటని తెలియదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి ఏంటని చెప్తారనమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళగానే మాకు ఫస్ట్ కనిపించింది స్వర్ణ శ్రీనివాసం. చూడడానికి ఎంత బాగుందంటే గోల్డ్ అంట. ఇదైతే దర్శనం చేసేసుకుని అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము.
లోపల
లోపలికైతే వెళ్ళిపోయి మా స్లిప్ అయితే చూపించాము. సరే వెయిట్ చేయండి, ఇంకా ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేస్తాము అన్నారు. లోపల దేవుడికి పూజ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి అన్నదానం అయితే స్టార్ట్ చేశారు. నేను నన్ను అయితే సాంబారన్నం దగ్గర కూర్చోబెట్టారు. సాంబారన్నం వడ్డించడం అనమాట. ఈ రోజంతా ఇంకా అదే డ్యూటీ చేశాను.
మాకైతే రెండు షిఫ్ట్లు వేసారండి. మార్నింగ్ లెవెన్ టు టూ ఒకటి,
సిక్స్ టు నైన్ ఒకటి అనమాట. రెండు షిఫ్ట్లు రెండు షిఫ్ట్లు కూడా సాంబార్ అన్నమే వడ్డించాను నేనైతే. ఈ రోజు అయితే ఇలా అయిపోయింది అనమాట. మార్నింగ్ మిగిలింది ఈవినింగ్ పెట్టరు, ఫ్రెష్గా తెప్పిస్తారు అనమాట ఈవినింగ్. మా డే త్రీ డే ఫోర్ సేవ అయితే ఇలా జరిగిందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.